హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈసారి అలాంటి పనులు చేశావంటే నిన్ను ఎదిరించడానికి కూడా నేను వెనకాడను అని వార్నింగ్ ఇచ్చేసి అక్షయ అక్కడి నుంచి వెళ్ళగానే నిహారిక శౌర్య దగ్గరికి వస్తుంది. నిహా, నువ్వు ఎప్పుడు వచ్చావు అని అడుగుతూ ఉండగా, నీకు స్కూల్ ఫీజు కడదామని వచ్చాను అని నిహారిక చెప్తూ ఉండగా, ఆ అక్షయ ఏముంటుందంటే అని చెప్పబోతూ ఉండగా, అంతా కల్లారా చూశాను అని నిహారిక అంటుంది. ఆ అక్షయ వల్ల నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది నిహా అని శౌర్య అంటుంది. అది నాకు అర్థమైంది. పైగా ఈ మధ్య దానికి అవని సపోర్ట్ బాగా ఎక్కువైంది. నువ్వేం కంగారు పడకు, దాని విషయం ఏం చేయాలో నాకు తెలుసు. నువ్వు క్లాస్ రూమ్ కి వెళ్ళు, నేను ఫీజు కట్టి వెళ్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. దాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు అని చెప్పేసి శౌర్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శేఖర్ ఇద్దరు ఆఫీస్ లో చాలా బిజీగా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇక అవని ఒక ఫైల్ తీసుకుని వచ్చి శేఖర్తో, సార్ కొంచెం ఈ ఫైల్ చూడండి అని ఇస్తూ ఉండగా అందులో ఫోన్ రావడంతో 1 మినిట్ క్లయింట్ ఫోన్ చేశాడు అని చెప్పేసి ఫోన్ లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక క్లయింట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన డిజైన్స్ రెడీ అయ్యాయా అని అడుగుతూ ఉంటాడు. ఆ వర్క్ లోనే ఉన్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. శ్రీకర్ అవి చాలా ఇమీడియట్ గా కావాలి అని క్లయింట్ అడగడంతో that's impossible అని శ్రీకర్ షాక్ అవుతూ అంటూ ఉంటాడు. రేపటికి ఇవ్వగలవా అని క్లయింట్ అడుగుతూ ఉంటాడు. రేపంటే కొంచెం కష్టం అని శ్రీకర్ అంటాడు. కానీ క్లయింట్ మాత్రం రేపటికల్లా సబ్మిట్ చేయకపోతే మన డీల్ క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్తూ ఉండగా, నో జాన్, మధ్యలో మీరు క్యాన్సిల్ అంటే ఎలాగా అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, మీరు చాలా ఫాస్ట్ గా ఇవ్వాలి, నేను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కి ప్రజెంటేషన్ ఇవ్వాలి కదా, నా టెన్షన్ నాకుంటుంది, నువ్వు ఇక ఏం మాట్లాడొద్దు, రేపు మార్నింగ్ లోపు నాకు డిజైన్స్ కావాలి, లేకపోతే మన డీల్ క్యాన్సిల్ అయిపోతుంది అని చెప్పేసి ఇక చాలా సీరియస్ గా ఆ జాన్ అనే వ్యక్తి ఫోన్ పెట్టేస్తా ఉంటాడు. ఇక దాంతో శ్రీకర్ చాలా టెన్షన్ పడిపోతూ, చా టైం అడిగితే అర్థం చేసుకోకుండా అలా మాట్లాడతాడేంటి, ఈ డీల్ ఎట్టి పరిస్థితుల్లో క్యాన్సిల్ కాకూడదు, 15 crores deal ఇది అని శ్రీకర్ చాలా టెన్షన్ పడుతూ ఉండగా, కంగారు పడకండి, ఇద్దరం కలిసి వర్క్ ని కంప్లీట్ చేద్దాం, మీకు సపోర్ట్ గా నేనుంటాను, ఎంత లేట్ నైట్ అయినా కంప్లీట్ చేద్దాం, రేపటికల్లా సబ్మిట్ చేద్దాం, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి, మీకు తోడుగా నేనుంటాను, మీరు అడిగిన ఫైలు తీసుకోండి, దీన్ని చెక్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే నాకు చెప్పండి, అంతా క్లియర్ గా ఉంది, అలాగే మనం ఫినిష్ చేయాల్సిన వర్క్ ఏంటో నాకు షేర్ చేయండి అని అవని అడుగుతుండగా, అవని నీకు హార్డ్ డిస్క్ లో పంపిస్తాను అని శేఖర్ చెప్పడంతో అలాగే అని చెప్పేసి అవని అక్కడి నుంచి తన క్యాబిన్ లోకి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కావేరి బట్టలు ఆరేసుకుంటూ, ఛీ, ఇంట్లో పనంతా నేనే చేయాలి, ఆఖరికి ఈ బట్టలు కూడా నేనే ఆరేసుకోవాలి, ఏంటో నా కర్మ అని కావేరి తనలో తను మాట్లాడుకుంటూ గొనుక్కుంటూ ఉంటుంది. అంతలో నిహారిక కారులో అక్కడికి వచ్చి ఇంటి ముందు కారు ఆపడంతో కావేరి చూసి, ఎవరు ఈవిడ మా ఇంటి ముందుకొచ్చి ఎందుకు ఆగింది అని అనుకుంటూ అలా చూస్తూ ఉండగా నిహారిక కారు దిగి లోపలికి వస్తూ ఉండగా, ఏంటో ఖరీదైన నగలు పెట్టుకుని కారులో తిరగాలి అన్న ఆశ నాకు ఎప్పుడు తీరుతుందో ఏంటో అని కావేరి అనుకుంటూ ఉండగా అంతలో నిహారిక అక్కడికి రావటంతో, ఏంటండి ఎవరు మీరు అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఒంటి నిండా నగలు వేసుకుని కారులో తిరగాలి అంటే నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళకి పరిచయం అవ్వాలండి అని నిహారిక అంటుంది. కొంపదీసి ఇందాక నేను బయటకన్నానా ఏంటి అని కావేరి అనుకుంటూ ఉండగా, లేదండి మీరు మనసులోనే అనుకున్నారు, మీ చూపులను బట్టి నేను చదవగలిగాను అని చెప్తూ ఉండగా, వామ్మో మీరు సామాన్యురాలు కాదండి బాబు, మా మామయ్య గారి కంటే మీకు దివ్య దృష్టి ఎక్కువలా ఉంది అని కావేరి అంటుంది. ఏ పుట్టలో ఏ పాముందో కూడా నేను చెప్పగలను అని నిహారిక అంటుంది. వామ్మో ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు మా ఇంటికి ఎందుకు వచ్చారు అని కావేరి అడుగుతుండగా, నీ హెల్ప్ కోసం అని నిహారిక అంటుంది. ధనవంతులకి ఈ అడుగు తినే వాళ్ళు ఏం సాయం చేయగలరు అని అడుగుతూ ఉండగా, నీ నుంచి నేను ధనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, సాయం మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అందుకు తగ్గ ఫలితం ధనం రూపంలో నేను ఇస్తాను నీకు అని నిహారిక చెప్పడంతో, నా జీవితంలో మీలాంటి మనిషిని నేను ఇంతవరకు చూడలేదండి అని కావేరి అంటుంది. ఇక నిహారిక మాత్రం కొంత డబ్బు తీసి కావేరి చేతిలో పెడుతుంది. కావేరి ఆ డబ్బు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉండగా, నేను కొన్ని పనులు డబ్బుతో చేయించుకుంటాను అని నిహారిక అంటూ ఉండగా, పనేంటో చెప్పకుండా ముందే వరాలు ఇచ్చేస్తున్నారు అని కావేరి అడుగుతూ ఉండగా, అక్షయ ఉండేది మీ దగ్గరే కదా అని నిహారిక అడుగుతూ ఉండగా, అవును ప్రస్తుతం లేదు, ఇంట్లో కూడా ఎవరూ లేరు అని కావేరి చెప్తూ ఉండగా, మీ అబ్బాయి బంటు, నా కూతురు శౌర్య ఒకే స్కూల్లో చదువుతున్నారు, అక్షయ అంటే మీకు పడదని తెలుసు, అలాగే మీ ఇంట్లో జరిగిన గొడవలన్నీ తెలుసుకుని వచ్చాను అని నిహారిక అంటూ ఉండగా, అవునండి అది ఈ ఇంట్లోంచి ఎప్పుడు పోతుందా అని నేను ఎదురు చూస్తున్నాను అని కావేరి అంటుంటే, అక్షయ అంటే నాకు నా కూతురు కూడా ఇష్టం లేదు, మీరేం చేస్తారో తెలీదు, కానీ దాన్ని మాత్రం దూరంగా పంపించేసేయండి, నా ఫుల్ సపోర్ట్ మీకే ఉంటుంది అని నిహారిక చెప్పడంతో, ఇప్పుడు మీరు చెప్తుంది వింటుంటే నాకు చాలా ఆనందంగా ఉందండి, దాన్ని ఎలాగైనా ఈ రాత్రికి బయటికి పంపించేస్తాను అని కావేరి చెప్తూ ఉండగా, ఫ్రెండ్స్ అని కావేరికి షేకండ్ ఇచ్చి అని అవగానే ఫోన్ చేయండి అని కావేరి నెంబర్ని నిహారిక తన మొబైల్లో ఎక్కించుకుని అక్కడి నుంచి బాయ్ చెప్పి వెళ్తూ ఉంటుంది. కావేరి ఆ డబ్బు చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉండగా, నిహారిక కారు దగ్గరికి వెళ్లి కావేరిని చూస్తూ, లోకంలో ఇలాంటి అల్ప సంతోషులు ఉన్నారు కాబట్టి నాలాంటి వాళ్ళ పనులు సులువుగా అయిపోతున్నాయి. శౌర్య చేసే పనులు వేదవతికి తెలియకూడదు అంటే అక్ష ఎటైనా దూరంగా పోవాలి, అప్పుడు అవని కూడా ఏం చేయలేదు అని అనుకుంటూ ఇక నిహారిక అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతూ ఉంటుంది. కావేరి కూడా చాలా సంతోషంగా ఆ డబ్బు చీర కొంగులో దాచిపెట్టుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆఫీస్ లో శేఖర్ అవని చాలా బిజీగా వర్క్ చేస్తూ ఉంటారు. అందరూ ఆఫీస్ అవర్స్ అయిపోవడంతో వెళ్ళిపోతూ ఉంటారు. అందులో ఇద్దరు మాత్రం ఆఫీస్ అవర్స్ అయిపోయింది కదా, ఇంకా శ్రీకర్ గారు అవని వర్క్ చేస్తున్నారేంటి అని అడుగుతూ ఉండగా, రేపు అర్జెంటుగా సబ్మిట్ చేయాల్సిన ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అందువల్లే అవని శ్రీకర్ గారికి హెల్ప్ చేస్తుంది అంతే అని ప్రియ చెప్తూ ఉండగా, అవునా అవని చాలా మంచిది కదా అని అడుగుతుండగా, ఓ అబ్బో వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో నాకే అర్థం కావట్లేదు అని ప్రియ అంటుంది. సర్లే పద అని ఇద్దరు అలా మాట్లాడుకుంటూ బయటికి వెళ్తూ ఉంటారు. అంతలో వర్క్ చేస్తూ ఉన్న శేఖర్ చాలా డిసప్పాయింట్ అవుతూ ఛ అని చిరాకు పడుతూ ఉండగా, అవని సార్ మీరు చాలా కూల్ గా ఉండండి, టెన్షన్ పడకండి, ఏం కాదు ప్లీజ్ అని ధైర్యం చెప్తూ ఇక అవని శేఖర్ కి హెల్ప్ చేస్తూ ఉంటుంది. శేఖర్ అయితే ఆ వర్క్ చేయలేక చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక అవని అయినా కూడా శేఖర్ కి ధైర్యం చెప్తూ తను మాత్రం నమ్మకాన్ని ధైర్యాన్ని కోల్పోకుండా ఆ వర్క్ చేస్తూనే ఉంటుంది. అంతలో నిద్ర రావడంతో అవని ఆవలిస్తూ ఉండటంతో వెంటనే శ్రీకర్ వెళ్ళి కాఫీ తెచ్చి అవనికి ఇచ్చి తను కూడా తాగుతూ ఉంటాడు. ఇక అలా ఇద్దరు చాలా కష్టపడిపోతూ వర్క్ ఫినిష్ చేస్తారు. ఇద్దరు వర్క్ ఒకేసారి అయిపోవడంతో శ్రీకర్ అవని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ పర్ఫెక్ట్ అని ఇద్దరు హైఫై కొట్టుకుంటూ అవని thank you so much అని అవని చేతులు పట్టుకొని చాలా సంతోషంగా చెప్తూ, నా వర్క్ నువ్వు షేర్ చేసుకున్నావు, ఇప్పుడు నేను గర్వంగా క్లయింట్ కి పంపించగలను, ఆయన కూడా షాక్ అవుతాడు. నువ్వు నాకు ధైర్యం చెప్పి నాతో ఉండి చేయకపోతే రేపు ఏమై ఉండేదో నాకు తెలీదు. Thank you so much. గతంలో కూడా నీ తెలివితేటలతో ఎన్నో సమస్యలను పరిష్కరించావు. ఈ రోజు కూడా పెద్ద సమస్య నుంచి బయటపడేశావు. అవని, నువ్వు నాకు తోడుగా ఉంటే, నా పక్కనుంటే ఏదైనా సాధించగలను. 7 అడుగులు నడిచాము, 7 జన్మలు కలిసి ఉందామని అనుకున్నాం. మరి ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. టైం అవుతుంది, ఇక బయలుదేరదామా అని అడుగుతూ ఉంటుంది. సరే లేట్ అయింది కదా, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను పదా అని అవనిని తీసుకుని శ్రీధర్ బయటికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కావేరి రూమ్ లో కూర్చొని నిహారిక డబ్బులు ఇచ్చిన విషయాన్ని తలుచుకుంటూ చాలా సీరియస్ గా ఆలోచిస్తూ, ఇంట్లో మా ఆయన మా అత్తయ్య లేరు, ఫంక్షన్ కి వెళ్లారు, మామ అక్షయ మాత్రమే ఉన్నారు. ఈ రాత్రికి ఎలాగైనా ఆ అక్షయాని ఇంట్లోంచి బయటకు గెంటేయాలి అని అనుకుంటూ కావేరి బయటకు వస్తూ ఉండగా అంతలో నారాయణరావు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అక్షయ భోంచేద్దాం రామ్మా అని పిలవటంతో అక్షయ వెళ్తుంది. నానమ్మ ఎక్కడికి వెళ్ళింది తాతయ్య అని అడుగుతుండగా పక్కూరికి వెళ్ళిందమ్మా, వచ్చేస్తుందిలే మనం భోంచేద్దాం అని నారాయణరావు వడ్డించబోతూ ఉండగా నేను వడ్డిస్తాను ఉండండి అని చెప్పేసి నారాయణరావు వడ్డిస్తాను అన్నా కూడా వద్దని చెప్పి నేను వడ్డిస్తాను తాతయ్య అని అక్షయ తనే స్వయంగా వడ్డిస్తూ ఉంటుంది. ఇక నారాయణరావు అక్షయ వైపే చూస్తూ ఉండగా అంతలో కావేరి వచ్చి చాలా సీరియస్ గా వాళ్ళిద్దరి వైపు చూస్తూ పెద్ద గొడవ చేసేయాలి అని అనుకుంటూ ఉండగా, మా అమ్మే నీ రూపంలో నా దగ్గరకు వచ్చి ప్రేమగా వడ్డిస్తున్నట్టు అనిపిస్తుందమ్మా, అచ్చం మా అమ్మలాకే వడ్డించావు అని చాలా ఎమోషనల్ అయిపోతూ ఇదిగో మొదటి ముద్ద నీకే పెడతాను అని చెప్పేసి అంటూ అన్నం కలిపి ప్రేమగా అక్షయ నోట్లో పెట్టబోతూ ఉండగా అంతలో కావేరి వచ్చి చాలా కోపంగా ఆ ప్లేట్ ని విసిరికొట్టడంతో అన్నం మొత్తం డైనింగ్ టేబుల్ మీద పడిపోతుంది. దాంతో అక్షయ నారాయణరావు ఇద్దరు షాక్ అయిపోతూ, కావేరి ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేస్తావు, ఎందుకు ఓరవలేకపోతున్నావు అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఇలా నేలబాలు చేయడం తప్పు కదా ఆంటీ అని అక్షయ అడుగుతుండగా, నోరు ముయ్యవే, నాకు నీతులు చెప్పుకో, నీ వల్ల మనశ్శాంతి లేకుండా పోతుంది నాకు అని కావేరి అంటుంది. ఇప్పుడు ఏమైందని చిన్నపిల్ల నోటి దగ్గర అన్నం ముద్ద లాగేశావు, నీ మనశ్శాంతికి భంగం కలిగే పని ఏం చేస్తుందని అని నారాయణరావు అడుగుతుండగా, ఇది స్కూల్ కు వెళ్తున్న ప్రతిసారి టీచర్లు నా కొడుకుని తిడుతున్నారంట, అక్షయ చదవకపోయినా నీకంటే తెలివైంది అని తారతమ్యాలతో మాట్లాడుతున్నారంట, దీనివల్ల నా కొడుకు స్కూల్ మానేస్తాను అంటున్నాడు, రోజు ఏడుస్తున్నాడు, దీని పీడ ఎప్పుడు వదులుతుందో అని కావేరి అరుస్తూ ఉండగా, కావేరి అక్షయాని ఏమనొద్దమ్మా, అక్షయాని అన్నావంటే అమ్మవారిని అన్నట్టే అని నారాయణరావు హెచ్చరిస్తూ ఉండగా, అంటాను నా ఇష్టం వచ్చినట్టు అంటాను, కడుపు రగిలిపోతుంది నాకు అని కావేరి అంటూ ఉండగా, ఇక నోరు మూస్తావా అని నారాయణరావు అరుస్తూ ఉంటాడు. అయినా కూడా కావేరి, సొంత వాళ్ళకన్నా ఇదే ఎక్కువైపోయిందా మీకు? ఇక ఈ పిల్లైనా ఇంట్లో ఉండాలి, మేమైనా ఉండాలి. దీన్ని బయటికి గెంటుతారో మమ్మల్ని బయటికి గెంటేస్తారో గెంటే, ఇది మీ ఇల్లే కదా అని కావేరి అడుగుతూ ఉండగా అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసే వరకు కొంచెం ఓపికతో ఉండమ్మా అని నారాయణరావు చెప్తూ ఉండగా, 5 సంవత్సరాలైనా దీని గురించి ఎవరూ రాలేదు అంటే వాళ్ళు ఉండుండరు, ఎప్పుడో పోయింటారు, ఇది కూడా చేస్తే దరిద్రం వదులుతుంది అని కావేరి మాట్లాడుతూ ఉండగా ఇక నారాయణరావు చాలా కోపంతో రగిలిపోతూ కావేరి అని పెద్దగా అరుస్తూ కావేరిని చెయ్యెత్తి కొట్టబోతూ ఉంటాడు. దాంతో అక్షయ కావేరి ఇద్దరు షాక్ అవుతూ ఉండగా నారాయణరావుకి హార్ట్ పెయిన్ రావడంతో గుండె మీద చేయి వేసుకుని నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటాడు. అక్షయ చూసి తాతయ్య అని ఏడుస్తూ ఉండగా, దారిని పోయే దానికోసం కోడల మీదే చేయుతారా, బుద్ధి లేదు మీకు, దీని విషయంలో తొందరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని అరుస్తూ కావేరి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. నారాయణరావు ఆ పరిస్థితుల్లో ఉన్నా కూడా పట్టించుకోకుండా కోపంగా వెళ్తూ ఉంటుంది. ఇక నారాయణరావు గుండె నొప్పితో అలా కింద పడిపోయి అక్షయ అమ్మ అక్షయ అని అరుస్తూ ఉంటాడు. ఇక అక్షయ కూడా తాతయ్య తాతయ్య అని నారాయణరావుని లేపడానికి ప్రయత్నిస్తూ ఏడుస్తూ ఉంటుంది. కావేరి ఇదంతా చూసుకోవడం రూమ్ లోకి వెళ్లి తలుపు వేసుకుంటుంది. ఇక నారాయణరావు, అమ్మ అక్షయ గుండె ఆగిపోయేలా ఉందమ్మా, ఈ తాతయ్య నిన్ను వదిలి వెళ్ళిపోయేటట్టున్నాడు అని నారాయణరావు చెప్తూ ఉండగా, మీకేం కాదు తాతయ్య, హాస్పిటల్ వెళ్దాం ఉండండి అని వెంటనే వెళ్ళి కావేరి ఆంటీ తలుపు తీయండి ఆంటీ, తొందరగా తీయండి ఆంటీ అని డోర్ కొడుతూ ఉండగా ఈ కావేరి చాలా కోపంగా వచ్చి తలుపు తీసి ఏంటే అని అడుగుతూ ఉండగా, తాతయ్యకి గుండె నొప్పి వచ్చింది, ఏదైనా అవుతుందేమో అని అక్షయ చెప్తూ ఉండగా, నా దగ్గర డ్రామాలు ఆడకు అని కావేరి అంటుంది. నిజంగానే వచ్చింది, దేవుడి మీద ఒట్టు అని అక్షయ చెప్తూ ఉంటుంది. వస్తే వచ్చిందిలే, చేస్తే ఒక పని అయిపోతుంది అని అరుస్తూ కావేరి డోర్ వేసేసుకుంటుంది. తాతయ్యని హాస్పిటల్ తీసుకెళ్దామంటే ఆ తర్వాత నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను, బయటికి రండి, తలుపు తీయండి అని అక్షయ డోర్ కొడుతూ ఉండగా, ఆయన పోవడమే మంచిది, అప్పుడు దీన్ని బయటికి గెంటేయడానికి సులభం అవుతుంది అని కావేరి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ మాత్రం ఆంటీ తలుపు తీయండి ఆంటీ అని డోర్ కొడుతూ ఉంటుంది. కానీ కావేరి తీయకపోవడం అక్షయ నారాయణరావు దగ్గరకు వచ్చి, తాతయ్య తాతయ్య మీకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి, నేను బయటికి వెళ్ళి ఎవరినైనా తీసుకుని వస్తాను, ఉండండి తాతయ్య అని వాళ్ళ తాతయ్యకి ధైర్యం చెప్పి వెంటనే పక్కింటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏమండి తలుపు తీయండి తలుపు తీయండి అని అక్షయ డోర్ కొడుతూ ఉంటుంది. మరి అవనీశేఖర్ వచ్చి నారాయణరావుని కాపాడతారా లేక నారాయణరావు పరిస్థితి ఏమవుతుంది, ఆ తర్వాత అక్షయ పరిస్థితి ఏమవుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.